హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో చిన్న చేపలతో పులుసును ఎలా చేయాలో చూద్దామండి. ఈ చిన్న చేపల కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ మెచ్చేలా, అందరికీ నచ్చేలా తయారు చేశాను. తప్పకుండా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరి తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను చిన్న చేపల్ని తీసుకున్నానండి. బాగా నీట్గా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
తల అలాగే తోక పొట్ట కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాక ఇలా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా మిర్చి పొడి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి.
చేపలకు మసాలా మొత్తం బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి.
మరీ గట్టిగా నలిపేయకూడదు, ఇవి నలిగిపోతాయి ఎక్కువ. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది ఉల్లిపాయలను కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలను కాస్త ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాక పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము టమాటోస్ వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నేను ఒక మూడు టమాటోస్ తీసుకున్నాను. ఇప్పుడు టమాటోస్ని మగ్గించుకోవాలండి. టమాటోస్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, తొందరగా మగ్గుతాయి టమాటోస్. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు చూద్దామండి, ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకుందామండి. మిర్చి పొడి వేసుకుందాం, కొద్దిగా పసుపు, ధనియాల పొడి కొద్దిగా. ఇప్పుడు మసాలాలను బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మసాలాలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము చింతపండు రసం వేసేసుకుందాం. చింతపండు రసం వేసాక ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, కావాలంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. మరీ చిక్కగా ఉండాలి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు చూద్దామండి. చూడండి, చక్కగా పులుసు ఉడుకుతోంది. ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకోండి. ఈ టైంలో అయితే మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక మసాలా కలిపి పెట్టుకున్నాం కదండి, చిన్న చేపల్ని వేసేసుకుందాం. చేపలు వేసుకున్నాక మనము గరిటెతో కలపకూడదండి. ఇలా మనము ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి, గరిటెతో అస్సలు కలపకూడదు. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి, మూత పెట్టేసుకొని. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూడండి, చక్కగా ఉడుకుతోంది. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు చూద్దామండి. చివర్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. పూర్తిగా చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటాయి.
చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ recipes కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.